హాయ్ అండి, బయట కొనే పని లేకుండా ఇంట్లోనే బ్యాంగిల్ స్టోరేజ్ బాక్స్ తయారు చేస్తున్నాను. దానికోసం ఇలా ఒక cardboard తీసుకుని, ఏదన్నా క్లాత్ పీస్ తీసుకుని ఆ cardboard ని కనిపించకుండా మొత్తం క్లాత్తో కవర్ చేసుకుని జాగ్రత్తగా అంటించుకోవాలి. ఇలా అంటించిన తర్వాత బ్యాంగిల్ కన్నా కొంచెం పెద్ద సైజులో 2 రౌండ్స్ తీసుకున్నాను. ఆ 2 రౌండ్స్ కట్ చేసుకుని ఆ cardboard కూడా క్లాత్ పీస్ అంటిస్తున్నాను. పైన కింద కూడా ఇలాగ నీట్గా అంటించుకోవాలి. ఇలా రెండు రెడీ చేసుకోవాలి. ఇలా రెడీ చేసుకున్న తర్వాత ముందుగా తయారు చేసిన cardboard కి గమ్ పెట్టి ఈ 2 రౌండ్స్ దాని మీద పెట్టి జాగ్రత్తగా రోల్ చేయాలి. గమ్తో అయితే కొంచెం టైం పడుతుంది అంటుకోవడానికి, అదే గ్లూ గన్ అయితే ఫాస్ట్గా అంటుకుంటుంది. మనం బ్యాంగిల్ పెట్టడానికి వీలుగా గ్యాప్ చూసుకుని వదులుకుని అంటించుకోవాలి. ఇంట్లో ఏదన్నా బటన్స్ ఉంటూ ఉంటాయి కదా, అదొకటి పెట్టి ఇక్కడ నేను లేస్ పెడుతున్నా అండి చుట్టూ బాక్స్ అంతా, కొంచెం ఇంకా బాగుంటుంది కదా అని. మనం క్లోజ్ చేయడానికి వీలుగా కూడా అక్కడ వూల్ కానీ శారీ లేస్ కానీ పెట్టుకోవచ్చు. అంతే అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for.